విశాఖ VMRDA లో ఎల్పి నెంబర్లను ఇడ్లీల మాదిరిగా అమ్ముతున్న వైనం. కోర్టులో కేసులు పెండింగ్ ఉన్న సర్వే నెంబర్స్కు సైతం ఎల్పి నెంబర్లు కేటాయింపు. రూల్స్ మాకెందుకు, మేము చెప్పిందే వేదమంటున్న VMRDA commissioner. Anakapalli జిల్లా సబ్బవరం మండలం గొల్లలపాలెం విలేజ్లో అడ్డగోలుగా 18 ఎకరాలకు ఎల్పి నెంబర్ మంజూరు. ప్రభుత్వ భూమిని సైతం కబ్జా చేసిన కేటుగాళ్లకు పెద్దపీట. మా మాటే రాజముద్ర అంటున్న VMRDA planning అధికారులు. ఏపీ టుడే స్టింగ్ ఆపరేషన్లో వెలుగు చూస్తున్న విస్తుపోయే భయంకరమైన వాస్తవాలు. VMRDA లో చక్రం తిప్పుతున్న అవినీతి రాబందులు. శివలోహిత రియల్ ఎస్టేట్ కంపెనీకి అడ్డగోలుగా అనుమతులు. శివలోహిత మామూళ్లకు లోబడిన VMRDA అధికారులు. వరుస కథనాలు త్వరలో మీ ఏపీ టుడే న్యూస్లో.